తీసుకున్నా సరే అక్కడైతే రావు. నువ్వు ఏదైనా బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేస్తే అక్కడ వస్తేమో, కానీ అక్కడ పెట్టుబడి పెట్టినావు. కానీ ఇక్కడ నేను ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టకుండా, అదేవిధంగా చదువుతోటి సంబంధం లేకుండా ఇందులో వన్ ల్యాక్ ఎర్న్ చేయడం అంటే ఒకసారి అర్థం చేసుకోండి. వన్ ల్యాక్ వన్ ఇయర్లో కూడా కొట్టిన ఉన్నారు వెస్టేజ్. కానీ మనకు అందరికీ సేమ్ ఉంటుందా? ఉండదు. కొంతమంది టీం లేట్గా వస్తుంది, కొంతమందికి తొందరగా వచ్చి అప్పుడు రావడం జరిగింది. నా జర్నీలో అయితే రెండు సంవత్సరాలు పట్టింది నాకు వన్ ల్యాక్ రావడానికి. అదే నేను ఒక గవర్నమెంట్ జాబ్ పోయింటే, ఒక పోలీస్ జాబ్ పోయింటే నాకు ఆ లక్ష రూపాయలు అదే రెండు సంవత్సరాలకు వచ్చినా రాకపో. దాదాపు ఇప్పుడు మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ చేస్తున్నారు కదా, పది పదిహేను మంది దాకా ఉన్నారు. ఎవరు కూడా వాళ్ళకి వన్ ల్యాక్ అనేది లేదు. ఉంటే నలభై వేలు ఉంది, రెండు వేల పదహారు బ్యాచ్ ఉంది, రెండు వేల ఇరవై బ్యాచ్ ఉంది. అందరూ చూసుకుంటే నలభై, నలభై ఐదు వేలు, యాభై వేలు లోపే ఉన్నాయి. మరి అటువంటిది ఈ వెస్టేజ్ నాకు బెటరా కాదా? కాబట్టి ఇది ఎప్పుడైతే వన్ ల్యాక్ వస్తుందని ఎప్పుడైతే అర్థమైందో ఆ గవర్నమెంట్ జాబ్స్ కానీ, అదేవిధంగా ఇంతకుముందు వెస్టేజ్ బిఫోర్ ఒక లిఫ్ట్ మెకానిక్గా చేసిన, దాని తర్వాత కరోనా టైంలో కొంచెం అన్ని కూడా బంద్ అయినాయి కాలేదా? ఆ తర్వాత మనకు అగ్రికల్చర్ ఉంటే అగ్రికల్చర్ వైపు పోయి అక్కడ నలభై యాభై నుంచి అరవై వేల రూపాయల వరకు నా పర్ మంత్ ఇన్కమ్ అక్కడ నెల నెల సంపాదించుకున్నాను. యాభై నుంచి అరవై వేల రూపాయలు వ్యవసాయంలో మంచి ఇన్కమ్ మాకు అక్కడ. అయినా అటువంటిదంతా కూడా పక్కకు పెట్టేసి ఈ వెస్టేజ్ అనేది అప్పటిదాకా తెలియదు సార్ నాకు. శ్రీనివాస్ సార్ చెప్పినాడు, పాండు సార్ చెప్పినాడు, మీటింగ్స్ అవుతున్నాయి కానీ అంత వన్ ఇయర్ పాటు టైం అంతా వేస్ట్ చేసిన. గ్రూప్లలో ఉన్నా కానీ చూడు అంత పట్టించుకోలేదు. ఎందుకంటే అక్కడ యాభై అరవై వేలు ఇన్కమ్ వస్తుంది. అక్కడ డబ్బులు చూసినప్పుడు మళ్ళీ ఇమీడియట్గా ఈ నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ అంత పోమంటే పోతామా? పోము పోము. కాబట్టి ఒక వన్ ఇయర్ పాటు టైం అంతా వేస్ట్ చేసుకున్నా. వన్ ఇయర్ తర్వాత ఈ వెస్టేజ్కి వచ్చి ఇది వచ్చి నిలబడి టూ ఇయర్స్ అయిపోతా ఉంది. అట్లా లేట్ చేయడం వల్ల లాస్ అయింది నేను. నాకన్నా నాతో పాటు నాకు ముందే చెప్పినప్పటికీ వాళ్ళందరూ కూడా మంచి మంచి ఇన్కమ్లు తీసుకుంటా ఉన్నారు. నేను సంవత్సరం లేట్ చేసే లేట్ చేసేసరికి నాకు అనేది ఇక్కడ ఇన్కమ్ అనేది తక్కువ రావడం జరుగుతూ ఉంది. ఓకేనా? లేట్ చేయడం వల్ల ఎవరు లాస్ అయ్యారు? నేను లాస్ అయినా ఇక్కడ మీరు లేట్ చేయడం వల్ల మీరు కూడా లాస్ అవుతారు సార్. కాబట్టి లేట్ అనేది చేయకండి. కాబట్టి ఇక్కడ కొంచెం మీకు క్లారిటీ ఇస్తా. నెట్వర్క్ మార్కెటింగ్, డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మనకు పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఉంది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి ఉంది. ఇది వచ్చేసి మనకు మెయిన్ వచ్చేసి బ్రిటిష్ కాలం అప్పటి నుంచి కూడా ఈ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఉంది. మన భారతదేశానికి వచ్చింది వచ్చేసి పంతొమ్మిది వందల తొంభైలో ఈ నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అనేది రావడం జరిగింది. ఎప్పుడు వచ్చింది సార్? పంతొమ్మిది వందల తొంభైలో వచ్చింది. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చినప్పటికీ చాలా మంది ఏం చేశారు, నెట్వర్క్ మార్కెటింగ్ డైరెక్ట్ సెల్లింగ్ అంటే ఏమంటారు అంటే చైన్ సిస్టమ్ బిజినెస్ లెక్క అనుకుంటా ఉన్నారు. చైన్ సిస్టమ్ బిజినెస్ డబ్బులు కట్టియడం కట్టియడం పది మంది కట్టియడం, ముగ్గురు కట్టియడం, నలుగురు కట్టియడం, ఆరుగురు కట్టియడం, ఇట్లా చైన్ సిస్టమ్ లెక్క అనుకొని ఈ డైరెక్ట్ సెల్లింగ్ అంతా కూడా మొత్తం కూడా భ్రష్టు పట్టించింది. కొన్ని ఫేక్ కంపెనీ ఉండడం వల్ల. పోలీస్ వ్యవస్థ మంచిగా చెడ్డదా? అదేవిధంగా మన ఏమంటారు న్యాయ వ్యవస్థ, వైద్య వ్యవస్థ, వ్యవస్థ మంచిదే, కానీ అందులో ఉన్న వ్యక్తులు దాన్ని భ్రష్టు పట్టించారు. పోలీసులలో దొంగలు ఉన్నారు, అదేవిధంగా లాయర్లలో దొంగలు ఉన్నారు, అదేవిధంగా డాక్టర్లలో కూడా ఉన్నారు. మంచి మంచి కోసం పెట్టినప్పటికీ కొంతమంది వ్యక్తులు దాని అంటే అక్కడ డైరెక్ట్ సెల్లింగ్ వ్యవస్థ ఎక్కువ ఉందన్నమాట. అర్థమైందా? ఆ ఈ వ్యవస్థలు అనేవి ఎక్కువ ఉన్నాయి అక్కడ. ఎక్కువ ఉండడం వల్ల అమెరికా అనేది తొందరగా అభివృద్ధి చెందింది.
కాబట్టి ఇప్పుడు నెంబర్ వన్ స్థానంలో ఉందా లేదా? మన మన భారతదేశం ఏంటుంది, అట్టడుగునా ఉంది, ఇంకా అభివృద్ధి చెందుతా ఉంది. ఎందుకంటే మన వాళ్ళు ఏం చెప్తారంటే ఇలాంటివి మస్తుగా చూసినాం, ఇలాంటివి మస్తుగా చేసినాం, ఇలాంటివి చాలా చూసినాం, రెండు వేల ఐదులో చూసినాం, రెండు వేల ఆరులో చూసినాం, రెండు వేల తొమ్మిదిలో చూసినాం అంటా ఉన్నారు. అవునా కాదా? కానీ అక్కడ అమెరికా లాంటి దేశాలు ఏం చేసినాయి, ముందటికి దూసుకుపోతా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రపంచ దేశాలను ఏలుతుందా ఏలుతలేదు అమెరికా? కాబట్టి ఒకసారి అర్థం చేసుకోండి. కాబట్టి జ అది జస్ట్ అక్కడ జనాభా తక్కువ ఉన్నప్పటికీ మన ప్రపంచ దేశాలను ఏలుతా ఉంది. మన జనాభా ప్రపంచం నెంబర్ ఉన్నప్పటికీ ఎక్కడో అట్టడుగు స్థాయిలో ఉంది డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మన భారతదేశంలో. అవునా కాదా? ఎందుకంటే వచ్చిన మస్తు విషయం అంటే, వచ్చిన ఏమంటారు, మస్తు విషయం మస్తు విషయం అంటే, అవునా కాదా? కట్టాలి, కట్టియాలి. ఏం చేయాలి ఇక్కడ? డబ్బులు కట్టాలి, కట్టియాలి, డబ్బులు కట్టాలి, కట్టియాలి, డబ్బులు కట్టాలి, కట్టియాలి, కట్టియాలి, కట్టియాలి. ఇటువంటివన్నీ కూడా చూసి ఏమనుకుంటారు సార్, ఇవన్నీ కూడా సేమ్ వెస్టేజ్ గిట్ల ఇట్లనే ఉంటుందని అనుకుంటా ఉన్నారు అనమాట. ఈ పర్సన్ కట్టకపోతే ఈ పర్సన్కి వస్తాయి డబ్బులు, ఈ పర్సన్ డబ్బులు కట్టకపోతే ఈ పర్సన్కి వస్తాయి డబ్బులు, ఈయన కట్టకపోతే కూడా ఈయనకు రావు, ఈయన కట్టకపోతే కూడా ఈయనకు రావు, ఈయన కట్టకపోతే కూడా ఈయనకు రావు డబ్బులు. అవునా కదా? వీళ్ళు ఎవరు కట్టకపోతే ఏ పైన ఆయనకు వస్తాయి డబ్బులు రావు. దీన్నే చైన్ సిస్టమ్ బిజినెస్ అంటారు అనమాట. అర్థమైందా? పిరమిడ్ స్కీమ్ అంటారు, చైన్ సిస్టమ్ బిజినెస్ అంటారు. ఠాగూర్ సినిమాలో, స్టాలిన్ సినిమాలో మన చిరంజీవి ఒక మ్యాప్ వేస్తాడు పేపర్ మీద, అవునా కదా? సేమ్ అట్లే ముగ్గురు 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 అదే సిస్టమ్ ఇది కూడా అనుకుంటారు అనమాట. డబ్బులు కట్టే దాంట్లకు జనాలు పోతారు మీటింగ్లకు, ఈ వెస్టేజ్లో కూడా మీటింగ్లకు జనాలు వస్తారు. అందరు కూడా ఏమనుకుంటారు, బయట వాళ్ళు ఒక పది నిమిషాలు టైం లేక సేమ్ ఇవి కూడా చైన్ సిస్టమ్ బిజినెస్, ఇది కూడా మస్తు విషయం అని అవాయిడ్ చేస్తా ఉన్నారు ఈ వెస్టేజ్ కూడా. అర్థమైందా? అర్థమైందా? అర్థమవుతుందా? కాబట్టి రూపాయి కట్టినా కానీ కోటి జనాభా ఆయన కింద అయితే కోటి రూపాయలు పైన ఆయన పోయినట్టు. ఒక రూపాయి చిక్క కట్టినా, అవునా కదా? ఐదు వందలు కడితే, వెయ్యి రూపాయలు కడితే, మరి ఇట్లా ఎన్ని డబ్బులు కడితే ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతున్నాయి పైన ఆయనకి. ఇప్పుడు ఆలోచన చేసినామా, ఏ వెయ్యి రూపాయలు ఒక రోజులో సంపాదిస్తాను, ఐదు వందలు వెయ్యి ఒక రోజులో సంపాదిస్తాను, ఐదు వేలే కదా ఒక ఐదు రోజుల సంపాదన నాది అనుకుంటారు. ఇచ్చి పెడతా ఉన్నారు చాలా మంది, అవునా కదా? అంటే డబ్బులు కట్టి లాస్ అయిపోయి అవి స్కాములు స్కీములు ఆరు నెలలు ఉంటాయి, సంవత్సరం ఉంటాయి, తర్వాత ఒక వన్ ఇయర్ ఉంటాయి, వన్ ఇయర్ దాకా డబ్బులు వేస్తారు. ఆ one year one and half year తర్వాత రెండు సంవత్సరాల లోపే ఆ బ్యాగ్ ఎప్పుడైతే తింటారో కోట్ల రూపాయలు ఎప్పుడైతే వస్తాయో మామూలుగా జనం ఎత్తేస్తా ఉన్నారు. ఇక్కడ లాస్ అయ్యేంత వరకు ఊర్లో ఉన్న జనాలు అన్నమాట. Yes or no? కాబట్టి ఇట్లా చాలా మంది లాస్ అయిపోయి మొత్తం కూడా ఆస్తులు అమ్ముకున్నారు, భూములు అమ్ముకున్నారు, అన్ని కూడా లాస్ అయిపోయి ఈ వెస్టేజ్ బిజినెస్ కూడా అలానే ఉంటుంది అని చెప్పేసి అంటా ఉన్నారు చాలా మంది. కాబట్టి ఇవన్నీ కూడా ఫేక్ కంపెనీలు. ఇందాక మీకు ఎట్లయితే పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, అదేవిధంగా వైద్య వ్యవస్థ ఏ విధంగా అయితే మంచి కోసం పెట్టినప్పటికీ కొంతమంది దొంగలు కూడా ఉన్నారు, ఈ వ్యవస్థలో కూడా డైరెక్ట్ సెల్లింగ్ లో కూడా ఈ ఇట్లా డబ్బులు కట్టించి మేము కూడా డైరెక్ట్ సెల్లింగ్ అని చెప్పేసి నెట్వర్క్ మార్కెటింగ్ అని చెప్పేసి ఇట్లా డబ్బులు కట్టించి జనాలను మోసం చేసి మాది కూడా అలాంటిది అని చెప్పేసి పబ్లిక్ లోకి పోయి ఆరు నెలల సంవత్సరం డబ్బులు వేసి వారం వారం వేసి తర్వాత జెండా ఎత్తేసి మాకు కూడా పేరు చెడ్డ పేరు తెస్తా ఉన్నారు అనమాట. అర్థమవుతుందని చెప్పిన పాయింట్. కాబట్టి ఎప్పుడైనా సరే డబ్బులు కట్టమని ఇంటికి ఎవరైనా వస్తే పోవద్దు, పైసలు కట్టి మళ్ళీ ఎవరైనా వస్తే వాళ్ళ దగ్గర మనము పోవద్దు. అలాంటివన్నీ కూడా మనీ సర్క్యులేషన్ స్కీమ్స్ అంటారు, స్కామ్స్ అంటారు. అర్థమైందా? మనకు ఈ విధంగా ఉన్నప్పటికీ ఇలాంటివన్నీ కూడా మన భారతదేశంలో వస్తున్నాయని చెప్పేసి మనకు నరేంద్ర మోడీ గవర్నమెంట్ రెండు వేల పదహారులో ఒక చట్టాలు తెచ్చింది అనమాట. రెండు వేల పదహారులో చట్టాలు తీసుకొచ్చింది, ఈ గైడ్లైన్స్ ఇచ్చింది దీనికి సంబంధించి. అర్థమవుతుందని చెప్పే పాయింట్. రెండు వేల పదహారులో ఇచ్చినప్పటికీ మళ్ళీ కూడా కొన్ని ఫేక్ కంపెనీలు రావడము, ఆ గైడ్ లైన్స్ పాటించకపోవడము. మినిమం ఒక డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఐదు నుంచి ఆరు సంవత్సరాలు ఉండాలి. ఒక దేశంలో వ్యాపారం అనేది ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల పాటు చేస్తేనే అది డైరెక్ట్ సెల్లింగ్ వ్యవస్థ కిందకి వస్తుంది అనమాట. ఐదు నుంచి ఆరు సంవత్సరాల లోపు ఏదైతే కంపెనీలు ఉన్నాయో మన అంటే తన ఉత్పత్తిని తన స్టాండర్డ్ అని మన దేశంలో ఉండ ఉండయో ఎత్తేస్తే అవి డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి రావు. మినిమం ఐదు నుంచి ఆరు సంవత్సరాలు ఉండాలి, అది గైడ్ లైన్స్. మినిమం ఒక యాభై ప్రొడక్ట్స్ వరకు ఉత్పత్తి చేయాలి, సొంతంగా యూనిట్స్ పెట్టి, సొంతంగా ల్యాండ్స్ ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే అది డైరెక్ట్ సెల్లింగ్ కిందకి వస్తుంది అనమాట. కొన్ని ఇట్లా పదమూడు పేజీల గైడ్ లైన్స్ ఇచ్చింది అనమాట. ఏది మన గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కొన్ని మళ్ళీ ఫేక్ కంపెనీలు ఉంటాయా ఉన్నాయా ఉంటాయా ఉన్నాయా ఆ ఉన్నాయి. అయినప్పటికీ మళ్ళా రెండు వేల ఇరవై ఒకటిలో మనకు భారత రాజ్పథ్ అని చెప్పేసి నరేంద్ర మోడీ గవర్నమెంట్ మళ్ళా రాజముద్ర వేసారు అనమాట. రాజముద్ర వేసి ఇగో ఇది ఇగో ఈ విధంగా ఈ కంపెనీలకు గైడ్లైన్స్ ఇచ్చినాము, ఇవి వీటికి అనుకూలంగా పనిచేసేది మాత్రమే మన భారతదేశంలో ఉండాలి, మిగతా అన్ని కూడా ఫేక్ అని చెప్పేసి పోలీసులు ఏమంటారు వాటన్నిటి కూడా పోలీసులు పట్టుకొని లోపడేస్తా ఉన్నారు ఫేక్ కంపెనీలు. ఎస్ are no? ఒకప్పుడు అనేక కంపెనీలు కనిపించినాయి, ఇప్పుడు కొన్ని కనిపిస్తలేవు. కనిపిస్తున్నాయా? వారం వారం పైసలు పడితే ఒక వెయ్యి రూపాయలు కడితే ముప్పై రూపాయలు అకౌంట్లో పడతాయి, న్యూస్ చూస్తే పడతాయి అని ఏదో ఊర్లలో మస్తుగా వచ్చినాయి, అవునా కదా? ఇప్పుడు అవన్నీ కూడా కనిపించకుండా కనుమరుగైపోయినాయి, ఎందుకంటే గవర్నమెంట్ చట్టాలు తెచ్చింది కాబట్టి. అర్థమైందని చెప్పిన పాయింట్. మరి మొన్న తెలంగాణ గవర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు నాడు, ఇప్పుడు ఎవరు గవర్నమెంట్ ఎవరున్నారు ఎవరున్నారు? రేవంత్ రెడ్డి కదా. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ లో మనకు జేఎస్ రంజన్ అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు. ఐఏఎస్ ఆఫీసర్ ఇంతకుముందు కేటీఆర్ దగ్గర కూడా పనిచేశాడు, ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర కూడా ఆయనే అనమాట ఐఏఎస్ ఆఫీసర్. సెప్టెంబరు పద్నాలుగో తారీఖు నాడు కొట్టి చూడండి, మనకు హైదరాబాద్ లో తాజ్ డక్కన్ లో మనకు కంక్లేవ్ పెట్టారు అనమాట డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి. మన తెలంగాణలో ఉన్న డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలన్నీ కూడా పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఈ విధంగా బాగుంది, పది మందికి ఉపాధి జరుగుతుందని చెప్పేసి మనకు సపోర్ట్ చేయడం సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పేసి ఆ రోజు మీటింగ్ లో కంక్లేవ్ పెట్టారు అనమాట. మరి అది కూడా పెట్టారంటే ప్రజలకు ఉపయోగపడుతున్నాయి కదా, గవర్నమెంట్ పిలిచి మరి మీటింగ్లు పెడతా ఉన్నాయి. ఎస్ are no? ఆ రోజు మీటింగ్లు పెడుతున్నారంటే ఏ ఏ కంపెనీ వచ్చి మీటింగ్లు అటెండ్ అవుతున్నాయి, దాని పుట్టుపూర్వాలన్నీ కూడా తెలుసుకుంటారా తెలుసుకోరా? ఈ మీటింగ్ ఒక వ్యక్తి వస్తున్నారంటే ఆయనకు పాస్ ఇస్తారు, పాస్ ఇచ్చిన తర్వాత ఆ మీటింగ్ లో పోయి కూర్చోబెడతారు ఆ ఫంక్షన్ హాల్లో, అవునా కాదా? మరి అటువంటిది ఆ డైరెక్ట్ వచ్చి ఎవరు పడతారు కూర్చుంటారు ఆ మీటింగ్లలో వచ్చి. ఒక ఐఏఎస్ ఐఏఎస్ ఐపీఎస్ పెట్టిన మీటింగ్లల్లా డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి మీటింగ్ పెట్టినారు. పెట్టినప్పుడు ఎవరు పడితే చాలా రోడ్డు మీద దారే కూడా వచ్చి కూర్చుంటాడు ఆ మీటింగ్ లో, అవునా కదా? అలా వాళ్ళ కంపెనీ ఏంది, వాళ్ళ కథ ఏంది, అదంతా కూడా డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే లోపలికి వాళ్ళు మేము మీ కంపెనీ తరఫున వస్తున్నాము, మా క్యాడర్ గిది అని చెప్పేసి ఒక పాస్ ఇస్తారు. పాస్ ఇచ్చిన తర్వాతే ఆ డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి గవర్నమెంట్ తోటి పెట్టిన మీటింగ్లకు అటెండ్ అవుతారు అనమాట. మరి అక్కడ కూడా తెలుస్తుందా తెలియదా తెలుస్తుందా తెలియదా ఈ కంపెనీ దొంగ కంపెనీ మంచి కంపెనీ అని? అట్లా మనకు సెప్టెంబర్ పదమూడు తారీఖు పద్నాలుగు తారీఖు నాడు కూడా రెండు వేల ఇరవై నాలుగు నాడు పెట్టారు, తెలంగాణ గవర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది. ఇట్లా ఇదే కాదు, కేరళ గవర్నమెంట్ కూడా దీనికి మనకు చేసుకోమని చెప్తా ఉంది డైరెక్ట్ సెల్లింగ్. కర్ణాటక గవర్నమెంట్ కూడా పెట్టింది. ఎంబీఏ ఎంబీఏ అనేది ఒకటి కోర్సు, ఎంబీఏ ఉంటుంది, ఎంబీఏ డిగ్రీ తర్వాత చేస్తారు కదా, ఎంబీఏలో కూడా ఒక పేజ్ పెట్టడం, ఒక సబ్జెక్ట్ పెట్టడం జరిగింది దీనికి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్ సంబంధించి. మరి ఇట్లా గవర్నమెంట్ అన్ని కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మార్చి ఎనిమిదో తారీఖు నాడు, మార్చి ఎనిమిదో తారీఖు నాడు మన కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ, అర్థమైందా? స్మృతి ఇరానీ వచ్చేసి కేంద్ర మంత్రి, ఆమె కేంద్ర మంత్రి ఇప్పుడు ప్రస్తుతం ఉంది. మరి ఆమె కూడా మనకు ఎనిమిదో తారీఖు నాడు మన మన తెలంగాణ నుంచి, ఆంధ్ర నుంచి ముగ్గురు పోయినారు. అలా కూడా మన ఎంఎస్ఆర్ టీం తరఫున పోయినారు అనమాట. ఎవరు చీరాల నుంచి ఒక మేడం పోయింది, మేరీ తెలంగాణ నుంచి మా హయత్ నగర్ నుంచి బీబీ మేడం పోయింది, అరుంధతి మేడం పోయింది. వీళ్ళ ముగ్గురికి కేంద్ర ప్రభుత్వం ద్వారా బిజినెస్ మంచిగా డెవలప్ చేసినందుకు గాను వెస్టీజ్ కంపెనీలో మూడు అవ- అవార్డులు ఇవ్వడం జరిగింది మేడం. మూడు అవార్డులు మహిళా దినోత్సవం. కావాలంటే ఆ న్యూస్ పేపర్లు కానీ పేపర్ క్లిప్లు కానీ వేటి న్యూస్ అన్ని కూడా వచ్చినాయి. మీకు పంపించమంటే కూడా మనం పంపిస్తాం. మార్చి ఎనిమిదో తారీఖు నాడు మహిళా దినోత్సవం కదా, అంతర్జాతీయ మహిళా దినోత్సవం కదా. ఆ రోజు మన మన టీం తరఫున మన భారతదేశం అంటే ఎన్నో కంపెనీలు ఉన్నాయి, ఎన్నో కంపెనీలు ఉన్నప్పటికీ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ ఎన్నో ఉన్నప్పటికీ అందులో జస్ట్ ముగ్గురిని సెలెక్ట్ చేసారు. అంటే బిజినెస్ మంచిగా రాణించినందుకు గాను కేంద్ర ప్రభుత్వం పిలిచి ముగ్గురికి అవార్డు ఇవ్వడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం పిలిచిన డార్ డార్ కూడా ఎవరు పడితే వాళ్ళు పోయి అవార్డు తీసుకుంటారా? మనం మనం ఎవరు ఇస్తారా? మరి ఒకసారి ఆలోచన చేసుకోవాలి, కేంద్ర ప్రభుత్వం పిలిచి అవార్డులు ఇస్తుందంటే ఈ కంపెనీ యొక్క గొప్పతనం ఏందో మీరు తెలుసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం మన ఎవరు స్మృతి ఇరానీ ఇచ్చింది. అదేవిధంగా ఢిల్లీ ముఖ్యమంత్రి కొత్తగా అయింది ఆమె పేరు నాకు లేఖనే ఏదో ఉంది ఆ మేడం పేరు, ఆమె కూడా మాట్లాడిందా?
రేఖా గుప్తా. రేఖా గుప్తా.
ఆ, గుప్తా మేడం, ఆ మేడం కూడా డైరెక్ట్ సెల్లింగ్ మీటింగ్ పోయింది. నేను ఈరోజు స్టేటస్ కూడా పెట్టినా. మరి ఇలాంటి గవర్నమెంటే కేంద్ర ప్రభుత్వాలు దీనికి సపోర్ట్ చేస్తున్నారంటే ఈ కంపెనీ లీగలా ఇల్లీగలా? లీగల్ కంపెనీ, ఇల్లీగల్ కంపెనీ కాదు. ఇప్పటికైనా సరే మీకు క్లారిటీ రావాలి. ఇంకా కూడా డౌట్లతోటి మళ్ళీ ఇది చేద్దామా వద్దా, చేద్దామా వద్దా, ఇవన్నీ ఫేక్ అని ఇంకా కూడా క్వశ్చన్ మార్కులు పెట్టుకొని మీకు మీరే మోసం చేసుకుంటా ఉన్నారు. లాస్ట్ ఎవరైతారు సార్? ఆ, అర్థమైన వాడు ఆగడు, నాలాంటి వాడు. అర్థం కాని వాళ్ళు కదలరు. ఎందుకంటే ఇది ఎప్పుడు ప్రశ్నలే కదా, క్వశ్చన్ మార్కులే ఉంటాయి, అవునా కదా? క్వశ్చన్ మార్కులు వేయడం వల్ల నువ్వు అక్కడనే ఉండిపోతావు, ఓవర్ లాస్ అవుతారు. మాకు మేము లక్షల లక్షలు మేము సంపాదించుకుంటూ పోతాము, మంచి వెల్ సెటిల్ అయిపోతాము. మీరు మాత్రం అక్కడనే ఇంకా ఇది ఉంటుందా పోతుందా, ఇది ఉంటుందా పోతుందా, ఇది ఉంటుందా పోతుందా అనుకుంటే ఆడనే ఉంటారు, అవునా కాదా? కాబట్టి లాస్ట్ మీరు అవుతా ఉన్నారు. గవర్నమెంట్ సపోర్ట్ చేస్తా ఉన్నాయి. ఒక గొప్ప ఇండస్ట్రీ ఏదైనా తొమ్మిది దేశాలకు విస్తరించింది, పెద్ద కంపెనీ. దుబాయ్ ఉంది, గానాలు ఉంది, ఫిలిప్పీన్స్ ఉంది, నేపాల్ ఉంది, థాయిలాండ్ ఉంది, అర్థమవుతుందా? బంగ్లాదేశ్ ఉంది, భారతదేశం ఉంది. ఒక భారతదేశ కంపెనీ ఇంకా ఎనిమిది నుంచి తొమ్మిది దేశాలు విస్తరించిందంటే చిన్న కంపెనీ పెద్ద కంపెనీ? పెద్ద కంపెనీ. మీరు.